ఆహా, అదే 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 Ongole గిత్త పౌరుషం. ఆహా,
కాలు మెల్ల
ఒకటి రెండు రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా, మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా, రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో వేలతో. ఆహా, ఓలిగా గారు రాపడయ్యా వెంకటనరసు బాబాయ్. ఆహా, ప్రతి గతను ప్రతి రైతు సోదరుడు కూడా ఎంకరేజ్ చేయాలి, చప్పట్లతో ఏలలతో గట్టిగా. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. కేక.
లాస్ట్ వరకు ఇప్పుడు ఏమైంది?
యెహోవా ఆశీస్సులతో కొప్పాల కేశవరెడ్డి గారు, ఆహా, సన్నా కోటిరెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో వేలులతో. ఆహా, గల్లా సురేష్ గారు పెద్దలు పశుపోషకులు రావాలండి.
అయిపోయింది, కొడతనే
గల్లా సురేష్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం.
మూడు
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాపండయ్య, ఆయన ఆపాలి. ఆహా, ఏకా.
ఆ మాట ఎందుకు అట్లా ఆగొద్దని ఆ మాట
తెలంగాణ రాష్ట్రం కబడ్డీ టీం కెప్టెన్ కోటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రం కబడ్డీ టీం కెప్టెన్ కోటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో వేలతో. వట్టిగుంట నరేష్ గారు అక్కడ మొత్తం కంట్రోల్ చేయాలి.
లాస్ట్ మూమెంట్ లేదా సమస్య.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యెహోవా ఆశీస్సులతో కొప్పాల కేశవరెడ్డి గారు, సన్నప్ కోటిరెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇకో సౌండ్ సిస్టమ్.
ఇటే వస్తాయి.
ఆరో జత వారు బయలుదేరి రావాలండి. మీరు వచ్చే టైం సరిపోతుంది. వచ్చి ఇక్కడ చెట్ల కింద గేటు దగ్గర చల్లగా ఉంది, వచ్చేసేయాలి. ఆహా, నాగన్న టీం దూరంగా ఉండాలి. ఆహా, ఇంకా సౌండ్ ప్లీజ్. అటు చివర ఇటు చివర లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి.
లేదు కర్ర ఏదే చేతిలో కర్ర ఉండాలి.
కర్ర ఉన్నది మనకి, ఓన్లీ
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కండ చూసే భయపడాలి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పాల కేశవరెడ్డి గారు, సన్నాప్ కోటిరెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత న్యూ కేటగిరీ భాగంలో ఐదవ జతగా పోటీలో ఉన్నాయి.
పదివేలు
మొత్తం తొమ్మిది జతలు.
ఏంది
బహుమతులు మొత్తాన్ని ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయల బహుమతుల మొత్తాన్ని కూడా గౌరవ సర్పంచ్ గారు వట్టిగూడి చంద్రకళ నాగయ్య గారు, టైగర్ వీరారెడ్డి గారు, నిర్మల గారు, సాయిల్ నవీన్ వర్మ గారు, హేమలత వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. పద్నాలుగు మంది మెంబర్ జాగ్రత్త అయ్యా, పంచ జాగ్రత్త. ఆహా, కొప్పాల కేశవరెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, సందడే సందడి.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సుఖవాసి సతీష్ గారు రేపల్లె వారి జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నీలం వెంకట కిషోర్ గారు, నీల్ సన్నా నీలం వెంకటేశ్వర్లు గారు, మాసవరం విద్యా కమిటీ చైర్మన్ వారి జత రావాలి.
అయ్యా వెనకేసిందా?
తప్పుకోవాలండి,
Ongole పడుతుంటే ఏం చేస్తే బిడ్డలు.
రావాలండి. ఏడవ జత వారు, ఆరో జత వారు బయలుదేరి రావాలి. ఆహా, అది పట్టు. ఆహా, చూడు చూడు చూడు, ఒకవైపే చూడు. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత, పెదరాయుడు చిన్నరాయుడు జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో సుఖవాసి సతీష్ గారు రేపల్లె వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో ఈఎస్సీ హాస్పిటల్ సురతనకొండ వారి జత కొనసాగుతున్నాయి. రావాలండి, ఆరో జత రావాలి. ఆహా ఆహా, కేక కేక, ఆహా, సందడి సందడి. ఇలాంటి కార్యక్రమాలు ఎంతో బ్రహ్మాండంగా రైతు సోదరుల కోసం సుమారుగా పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గౌరవ సర్పంచ్ గారు పట్టుకూడి చంద్రకళ నాగయ్య గారు, టైగర్ వీరారెడ్డి గారు, సాయిల్ నవీన్ వర్మ గారు, హేమలత గారు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఎంతో బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదవ జత పోటీలో ఉన్నాయి. ఆరో జత ఆరో జత వారు బయలుదేరాలంటే మీరు చాలా దూరంలో ఉన్నారు, వచ్చేసేయాలి. ఎడవాలి మీరుగా. ఆహా, దూరంగా ఉండయ్యా, సన్నాకలు కళ్ళకు తగులుతాయి, దూరంగా ఉండాలి. ఆహా, పది నిమిషములున్నది మీకు సమయము, పది నిమిషములున్నది. ఆరో జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యెహోవా ఆశీస్సులతో కొప్పాల కేశవరెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సౌండ్ పెంచాలి. ఆహా, ఆఖరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్టా కట్టా. టైగర్ వీరారెడ్డి గారు క్యాష్ జోబులో రెడీగా ఉన్నాయి. ఉన్నారా? ఓకే. ఆహా, నీల వెంకట కిషోర్ గారు, సన్నాఫ్ నీల వెంకటేశ్వర్ గారు, మాసవారం విద్యా కమిటీ చైర్మన్ వారి చేత బయలుదేరి రావాలి. హలో. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొప్పాల కేశవరెడ్డి గారు, సన్నా కోటిరెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత. ఆయన కొంచెం జరగాలి అక్కడ. ఎర్రగౌడ్ గారు అక్కడ చూసుకోవాలి, గిత్తలు అట్టే వస్తున్నాయి, తొక్కితే ప్రమాదం, మాట వస్తుంది. కొంచెం మీరు దూరంగా జరుగుతున్నాయా, అటే వస్తున్నాయి గిత్తలు. ఆహా, ఒట్టుకొండ శ్రీనివాస్ గారు, పులి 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 బోనులో ఉన్నప్పుడే. ఆహా ఆహా, కేకా. సౌండ్ సిస్టమ్ ఏమంటే కమిటీ వాళ్ళు చెప్తున్నారు, మీరు సహకరించి కొంచెం దూరంగా కూర్చోవాలి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఇప్పటి నుంచి కంట్రోల్ చేస్తేనే సాయంత్రానికి సహకరించాలి. ఏమనుకోవద్దండి. సాంబశివ సౌండ్ సిస్టమ్ కొంచెం సౌండ్ సిస్టమ్ దగ్గర కొంచెం
దయచేసి సహకరించాలి. సౌండ్ సిస్టమ్ మొత్తం అడ్డంగా ఉన్నారు, మీకు సిగ్నల్ కట్ అయిపోతుంది.
దూరంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో నీలం వెంకటకిషోర్ గారు, సన్నం నీలం వెంకటేశ్వర్లు గారు, మాచవరం విద్యా కమిటీ చైర్మన్, మాచవరం పల్నాడు జిల్లా వారి జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. రానియాలి, మీరు బయలుదేరాలి, ఆలోచించండి. అక్కడ వచ్చే టైం సరిపోతుంది. తొందరగా వస్తే సాయంత్రం కమిటీ వారి చేత బహుమతి ఇస్తాం. రావాలి, కన్సోలేషన్ ఉంటుంది. ఆహా, రాజా రాజా రాజా. ఓకే, పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. యెహోవా ఆశీస్సులతో కొప్పాల కేశవరెడ్డి గారు, సన్ ఆఫ్ కోటిరెడ్డి గారు, ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కొంచెం చిన్నగా చిన్నగా చెప్పండి అయ్యా, చిన్నగా చెప్పండి.
ఏమండి మీకే చెప్పేది, ఆ కళ్ళకి కొలాలు తగిలితే ప్రమాదం, బాధపడవలసి ఉంటుంది. తర్వాత కమిటీ వారు ఏం చేస్తున్నారు అంటారు, మళ్ళీ కమిటీ వారి మీద మాట వస్తుంది. చెప్తున్నారు, అర్థం చేసుకోండి, కోప్పడద్దు. ఫినిషింగ్ కట్టాం, స్తంభాలు కట్టారు, ఎందుకు ఉపయోగం? ఎంత మంది వచ్చేస్తారు, తీగ ఉండాలి. ఆ స్తంభాలు ఫినిషింగ్ బార్గెట్లు ఏర్పాటు చేశారు, సహకరించాలి. చాలా జతలు ఉన్నాయి ఇంకా. కోప్పడద్దండి, కొంచెం దూరంగా ఉండాలి. లైన్లు పోసే లైన్ అవతల ఉండాలి. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఆరో జత వారు కనిపించట్లేదు, ఎడవాలి మీరు వచ్చేసేయాలి.
అయిపోయింది పాపం. సొక్కిన ఏది ఒళ్ళంతా వానం అయిపోతుంది.
ఆరో జత వారు రానియాలండి, కనిపించట్లేదు మీరు ఇంకా.
ఆ పెళ్ళ చూడు.
ఆహా, కొప్పాల కేశవరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. ఆహా, పట్టుకొట్ట శ్రీని గారు వచ్చే సంవత్సరం తొడగరాలా మన పేరు మీద, ఓకేనా? ఏమబ్బా పది లక్షలు పెడితే జత వస్తాయి. ఆరో జత రావాలి, ఏడో జత రెడీగా ఉండాలి. కృష్ణ గారు కింది పక్క ఎప్పటికప్పుడు ముగ్గు చేసుకోవాలి, జత జతకు పోయాలి.
ఏయ్!
కోట్లో అప్పుడప్పుడు కూడా శుభ్రం చేయాలి.
కాలు పట్టినట్టుంది.
ఆరో జత వారు వచ్చేసేయాలి. జతగట్టు దగ్గర నుంచి పిలుస్తాం, మీరు ఇంకా కనిపించట్లేదు. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది.
ఏ దాన్ని నేను నేను కలిసి బండ ఏ రాయి ఇనుమున్నట్టుండే మొత్తం అది.
కోట్లో ఆహా, దూరంగా ఉండాలి.
ఇదే సైజు కానీ అంతే.
ఆరో జత రావాలండి. కనిపించట్లేదు మీరు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నవి.
అది తిప్పి అది పెడతాను, లేట్ అవుతుంది.
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, అర చేతిలో సూర్యుని ఆపలేము, నాగన్న గెలుపుని ఆపలేము. ఆహా ఆహా, అండి కమిటీ వారొక అర్థం చేసుకోవాలి. యెహోవా ఆశీస్సులతో కొప్పాల కేశవరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఆరు ఆరు అడుగులు, రెండు వేల ఎనిమిది వందల ఆరు అడుగులు, రెండు వేల ఎనిమిది వందల ఆరు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.